నమస్కారం, welcome to Mana News, the fastest regional news. వరుణుడి దెబ్బకు రైతు కంట్లో కన్నీరు. వందల ఎకరాల్లో తొలగించిన మిర్చి పంట, లక్షల్లో పెట్టుబడులు వృధా. జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం ఆరుగాలం కష్టపడి సాగు చేసిన ఫలితం శూన్యం కావడంతో మిర్చి పత్తి రైతులకు కంట్లో కన్నీరు కారుతుంది. 2 నెలలుగా కురిసిన భారీ వర్షాలకు పత్తి మిర్చి పంటలకు తెగుళ్లతో మొక్క ఎదుగుదల లేక కుళ్ళిపోవడంతో పంటలు బతికించుకునేందుకు లక్షల్లో అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి నా దిగుబడి కూడా రాకపోవడంతో పంటలను కాపాడుకోలేక వందల ఎకరాల్లో మిర్చి పంటలను రైతులు తొలగించుకుంటున్న ఘటనలు జరిగింది. మానవపాడు రైతు శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఏడాది 10 ఎకరాల్లో మిర్చి పంట సాగు చేశారు. మొత్తం కుళ్ళిపోయి నాశనమైంది. ఎకరాకు ₹1,00,000 చొప్పున 10 ఎకరాలకు 10 లక్షలు ఇప్పటి వరకు పెట్టుబడులు పెట్టాను. మిర్చి పంట చేతికి రాకపోవడంతో 10 ఎకరాలలో ఉన్న మిర్చి సాగును తొలగించారు. జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండల కేంద్రంలో కనిపిస్తున్నాయి. మానవపాడు మండలం మొదటి నుండి పత్తి మిర్చి పంట సాగు చేయడంతో ఎక్కువగా మిర్చి పంటను కర్ణాటక, గుంటూరు, వివిధ రాష్ట్రాల్లో వ్యాపారులు వచ్చి కొనుగోలు చేస్తారు. మిర్చి పంటపై ఎన్నో ఆశలు పెట్టుకున్న రైతుకు కన్నీరు తప్ప చిలగవ్వ అందలేదు. మిర్చి పంటపై ఎన్నో ఆశలు పెట్టుకున్న రైతుకు కన్నీరు తప్ప చిల్లి గవ్వ అందలేదు. దీంతో వందల ఎకరాల మిర్చి పంటలను రైతులు తొలగించుకుంటున్నారు. రబీ సీజన్లోనైనా పప్పు, శనగ పంటలు వేసుకోవడానికైనా సబ్సిడీ విత్తనాలను ప్రభుత్వమే అందిస్తే బాగుంటుందని మరికొందరు రైతులు వాపోతున్నారు. నష్టపోయిన మిర్చి, పత్తి రైతులకు ఎకరాకు 70,000 రూపాయల నుండి 1,00,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. గత ఏడాది మిర్చి సాగు బాగున్నా మిర్చి ధర లేకపోవడంతో చాలా మంది రైతులు ఏసీ గోధుమలలోనే నిల్వ ఉంచుకున్నారు. కొందరు తక్కువ ధరకి అమ్ముకొని అప్పుల్లో కూరుకుపోయారు. మిర్చి, పత్తి పంటలు నష్టపోయిన ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
నా పేరు శ్రీనివాస్. నేను 5 ఎకరాల ఎండుమిర్చి నాటాను. దాదాపు ఎకరకు 1,00,000 రూపాయల వరకు పెట్టుబడి అయింది. ఈ అధిక వర్షాల వల్ల మిర్చిని తీసివేయవలసి వచ్చింది. దీనివల్ల నాకు 5 లక్షలు దాదాపు నష్టం కలుగుతుంది. దీనికి ప్రభుత్వం సహకరించి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. అధిక వర్షాల వల్ల ఎండిపోవడం జరుగుతుంది. వేర్లు కుళ్ళిపోయి తీసివేయడానికి కారణమైంది.
నా పేరు శ్రీకాంత్ రెడ్డి, మానవపాడు గ్రామం, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల డిస్ట్రిక్ట్ మాది. మేము మిర్చి పంట వేసినాము. ప్రతి సంవత్సరం ఏగిలి కాలు అంటారు, ఏగిలి కాలు మార్చుకొని పంటలు వేస్తున్నాము. వేస్తే ఈసారి ఏమైందంటే వర్షాలు ఎక్కువ పడడంలో నేను 10 ఎకరాల మిరప తీసేస్తున్నా. ఇప్పుడు విల్ట్ వచ్చిపోయింది మాకు. దాని అవగాహన ఇంత మాకు చెప్పని ఇంకా నాతుడే లేరు. అగ్రికల్చర్ వాళ్ళు కూడా వచ్చి ఇది కాదు ఇట్లా చేయండి అనేది లేనే లేదు.
ఏ ఆఫీసర్ కూడా ఇట్లా వచ్చి చూసి మందులు కొట్టుకోండి కొట్టుకోండి అని ఎవరు చెప్పడం అనేదే లేదు మాకు. రైతులకు విపరీతమైన నష్టం, ఎకరాకు 1,00,000 రూపాయలు ఈజీగా నష్టం అవుతుంది మాకు. ఇన్ని రోజులు ప్రభుత్వం ఎట్లున్నాయంటే వ్యవసాయం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే వ్యవసాయం అంటుండ్రి. ఇప్పుడు ఏడ ఉంది కాంగ్రెస్ వ్యవసాయం? ఎక్కడ లేదు ఇది. ఇన్నాళ్ళు.
సార్, నా పేరు మహేష్. నా 5 ఎకరాలు పత్తి వేసినాను, 5 ఎకరాలు మిరప వేసినాను. నాది ఉండవెల్లి మండలం. అసలు పత్తి కన్నే వర్షాలు పడి కన్నే మురిగిపోయి ఒక కిలో వచ్చేసి 20 రూపాయలు అడుగుతున్నారు కూలోళ్ళు పత్తి ఇరసాలంటే కూడా. అది ఇరిస్తే కూడా వాళ్ళకే సరిపోతుంది. తర్వాత మళ్ళీ గవర్నమెంట్ సీసీ అని తెరిచింతవరకు తెరిచింది లేదు. ఆ పత్తి అమ్ముకుందామంటే కూడా గవర్నమెంట్ వాళ్ళు కొండలేరు. వ్యాపారస్తులు వచ్చేసి దాన్ని 4,000కి ఇస్తావా 3,000కి ఇస్తావా అంటున్నారు. ఆ పత్తి వాళ్ళకే సరిపోతుంది కూలోళ్ళకి. ఇంతవరకు పత్తి అట్ట పోయింది. మిరప వేస్తే 5 ఎకరాలు మిరప అయితే ఇంతవరకు సార్ అదో రోటర్ కొట్టి చెడిపేస్తున్నాం సార్ పొలం ఇది. సార్ 5 ఎకరాలు వేస్తే కూడా 5 ఎకరాలు కన్నగా తెగులు వచ్చి వర్షం ఎక్కువై మొత్తం ఇటు నాశనం అయిపోయింది. ఇంతవరకు గవర్నమెంట్ అసలు అగ్రికల్చర్ వాళ్ళు కానీ గవర్నమెంట్ ఒక్కరు కూడా మాకు వచ్చి రైతులకు ఇంతవరకు పొలం వచ్చి చూసింది లేదు, చేసింది లేదు, ఏది కొనుగోలు లేదు. పోయినసారి అట్ట అయింది, రేటు లేక మళ్ళీ ఈసారి ఇటు అయింది వానలు పడి. మేము మొత్తం రోటర్ కొట్టనీకి కూడా ఒక ఎకరాకు వచ్చేసి 1500 రోటర్ ఖర్చు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు మొక్కజొన్న వేసుకోవాలంటే కూడా మళ్ళీ ఎకరాకి 20,000 ఖర్చు వస్తుంది. ఆల్రెడీ ఇటు నాశనం అయింది, మళ్ళీ అటు ఇప్పుడు పెట్టుబడి పడంటే రైతు కాడ డబ్బు లేదు. ఉన్న పత్తి కూడా అసలు వాళ్ళు ఎవరు కొంటలేరు, మిరప ఇటు అయింది.
శ్రీకాంత్ రెడ్డి, మా ఊరు మానవపాడు గ్రామం, మానవపాడు మండలము, జోగులాంబ గద్వాల డిస్టిక్.